హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శాంతి దాంతి కాంతి సర్వం నీవౌచు భ్రాంతులుడుపు నీవు పార్వతివిగా మనసునందు నెంతు నిను పరాశక్తిగా కాళికాంబహంస కాళికాంబ. శాంతి దాంతి కాంతి సర్వము నీవచ్చు. ఈ సకల చరాచర సృష్టి మొత్తానికి కూడా జగన్మాత అయినటువంటి మహాతల్లిని మనం ఎప్పుడైతే ప్రార్థన చేశామో సమస్త శాంతిని ఆ జగన్మాతే మనకి ఇవ్వగలదు. దాంతి ఈ ఇంద్రియాలలో కూడా మహత్తరమైన స్థితిని, ఏకాగ్రతను కూడా ఆమె ఆ మహాతల్లి ఇవ్వగలదు. కాంతి అంటే ప్రకాశ స్వరూపాన్ని జగన్మాత మనకు అందజేస్తుంది. మనం అనుకుంటాం మనకు ప్రకాశం బాగానే ఉంది కదా అని. ఒక ఊరికి, ఒక గ్రామానికి, ఒక పట్టణానికి, ఒక ప్రాంతానికి కాదు, సమస్త ప్రకాశానికి కూడా ప్రకాశించాలంటే మరి దైవాన్ని ప్రార్థన చేసినటువంటి మహానుభావులు, మహాతలులు లోకంలో ప్రకాశిస్తూ ఉన్నారు. వందల వేల లక్షల సంవత్సరాలు కూడా ప్రకాశిస్తూ ఉన్నాడు. మనకి ఎందరో మహాతల్లులు, ఎందరో మహానుభావులు కాళికాదేవైన జగన్మాతను ప్రార్థన చేసి రామకృష్ణ పరమహంస 200 సంవత్సరాలు జీవితాన్ని దాటి సాధించిన మరి ఈనాటికి సమస్త ప్రపంచంలో మహాప్రకాశంగా వెలుగుతూ ఉన్నాడు. రామకృష్ణ పరమహంస కూడా జగన్మాత కాళికాదేవిని ప్రార్థన చేసి ఆమెను ప్రత్యక్షం చేసుకొని ఆమె ఇచ్చినటువంటి శాంతాన్ని, ఇంద్రియాలకు ఉన్నటువంటి మహత్తరమైన స్థితిని, జ్ఞానస్థితిని కాంతి ప్రకాశంగా ఎలుగుతా ఉన్నాడు మహానుభావుడు. సర్వము నీవవుచు, సర్వం కూడా నువ్వు తప్ప ఎవరు లేరని మరి మహానుభావుడు నమ్మాడు గనక మరి రామకృష్ణ పరమహంస అంటే 200 సంవత్సరాల నాడు మన భారతదేశమే కానీ మరి మన రాష్ట్రం కాదు. మరి ఇంతటి మహాప్రకాశానికి ఎలగటం కారణం ఒక్క మహాతల్లి, సృష్టి మొత్తానికి నిండి ఉన్నటువంటి మహాతల్లిని మనం ఎప్పుడైతే ప్రార్థన చేయగలిగామో ఎంతటి ప్రకాశం ఆ జగన్మాత మనకి ఇయ్యగలదు. భ్రాంతులొలుపు నీవు పార్వతివిగా. అయితే రామకృష్ణ పరమహంస తరువాత భార్యను చేసుకున్నాడు శారదాదేవిని. శారదాదేవిని చేసుకున్న మరి ఆమె కూడా జగన్మాతగానే ఆయనకి దర్శనమిచ్చింది. ఏంది అంటే ఆ కళ్ళల్లో ఉన్నటువంటి విధానం, ఆ ఇంద్రియాల్లో ఉన్నటువంటి విధానం, ఆ మనస్సులో ఏకాగ్రత, ఆ మహాస్థితిని ఆ మహానుభావుడికి ఆ మహాతల్లి ఇయ్యగలిగింది. మనసు నందునెందు నేను పరాశక్తిగా, ఈ మనస్సులో ఆ జగన్మాతని పరాశక్తిగా ఎప్పుడైతే మనం భావం చేశామో సృష్టి మొత్తం స్త్రీమూర్తులు కూడా ఆ మహాస్థితినే, ఆ పార్వతీదేవి మహాతల్లినే ఆయనకి దర్శనమిచ్చారు. అంటే ఎవరు నమ్ముకున్నటువంటి కోణంలో, ఎవరు నమ్ముకున్నటువంటి విశేషములో, ఎవరు నమ్ముకున్నటువంటి ఆ మహాస్థానములో ఏ మానవుడైతే నడుస్తాడో వారు ధన్యుడు అన్నారు. అందుకని శరీరం ఉండంగా మనము మహాస్థితిని పొందాలంటే శాంతి, దాంతి, కాంతి సర్వము నీవచ్చు, సర్వము తప్ప ఎవరు లేరు. భ్రాంతులుడుపు నీవు పార్వతివిగా. మరి పార్వతిగా సమస్త భ్రాంతులు కూడా కలుగజేసి మనసు నందునెందు నేను పరాశక్తిగా ఈ త్రికూటంలో ఉన్నటువంటి ముక్తికాంత కూడా ఆ మహాతల్లేనని ఎంచి ఆ త్రికూటములో ఉన్న జగన్మాతని మనం ప్రార్థన చేసుకొని ఈ జీవితాన్ని ధన్యం చేసుకోగలిగితే ఇంతకన్నా మహాభాగ్యం లేదు అంటాడు వీరబ్రహ్మం గారు. మరి వీరబ్రహ్మం గారు చెప్పినటువంటి మహావిశేషంగా ఆ మహాతల్లి యొక్క మహామార్గంగా మనమంతా కూడా చక్కగా ఈ జీవితాన్ని సార్థకం చేసుకొని జన్మలు పావనం చేసుకోవడమే మహాభాగ్యం అన్నమాట. అటువంటి మహత్తరమైన మహాభాగ్యానికి మానవులు మొత్తం కూడా ఈ సృష్టి మొత్తంలో ఉన్నటువంటి ఆ శాంతం పొందాలన్నా, ఆ ఇంద్రియాలకి మహాపటుత్వం రావాలన్నా, ఆ కాంతిని ప్రకాశ స్వరూపమైన కాంతి రావాలన్నా, మరి మహాస్థితిని మనం పొందాలంటే ఆ మహాస్థితిలో ఆ పరబ్రహ్మతత్వమైన పరమాత్మని మనం వేడుకుంటూ ఉండాలి. భ్రాంతులు మొత్తం ఉడుగుతి పార్వతీదేవిగా ఈ సృష్టి మొత్తం జగన్మాతేనని మనం ఆలోచించగలిగితే, పరాశక్తిగా పరం అంటే బయటిది కాదు, పరమంటే దేహంలో ఉన్నటువంటి ఇంద్రియాల్లో కంఠం కాడ నుంచి కింద ఉన్నది ఇహము, కంఠం కాడ నుంచి పైన ఉన్నది పరం. ఈ కంఠం కాడ నుంచి ఉన్నటువంటి పైనున్న పరములో ఆ జగన్మాతని మనం ఈ త్రికూటములో జగన్మాతగా ఎప్పుడైతే ఎంచి భావించి చూడగలుగుదామో వారు ధన్యులు అంటాడు మహానుభావుడు వీరబ్రహ్మం గారు. సద్గురు.